నమస్తే, welcome to Mega nine T V. Pan India trend వచ్చినప్పటి నుంచి సినిమాల బడ్జెట్లు భారీగా పెరిగిపోతున్నాయి. బడ్జెట్ పెరిగితే స్టార్ హీరోలు రెమ్యూనరేషన్ కూడా పెంచేస్తున్నారు. గెస్ట్ రోల్స్లో కనిపించినా భారీగా పారితోషికం ఉండాల్సిందే. సినిమా బడ్జెట్లో సగం నటీనటుల పారితోషికాలకే పోతుంది. తాజాగా రూపొందించినటువంటి భారీ బడ్జెట్ పాన్ ఇండియా movie కూలీది కూడా ఇదే పరిస్థితి. ఈ సినిమాకి పెట్టినటువంటి బడ్జెట్లో సగం యాక్టర్ రెమ్యూనరేషన్కే అయిపోతుందట. మరి కూలీ సినిమా కోసం ఎవరెవరు ఎంతెంత రెమ్యూనరేషన్ తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇండియాలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే హీరోల్లో సూపర్ స్టార్ రజనీకాంత్ ముందు వరుసలో ఉంటారు. ఆయన ఒక్కో సినిమాకు తీసుకునే రెమ్యునరేషన్ వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల మధ్యలో ఉంటుంది. ఇక తాజాగా ఆయన నటించిన కూలీ సినిమాకి గాను నూట యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారట. తర్వాత డైరెక్టర్ లోకేష్ కనకరాజన్ యాభై కోట్లు అందుకున్నాడు. కొద్ది రోజుల క్రితం ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ స్వయంగా లోకేష్ తన పారితోషికం గురించి బయటపెట్టాడు. ఇక విలన్గా చేసిన నాగార్జునకు ఇరవై నుండి ఇరవై నాలుగు కోట్లు, తర్వాత అతిథి పాత్రలో నటించిన అమీర్ ఖాన్కి ఇరవై కోట్లు, కీలక పాత్రలు చేసిన సత్యరాజ్, కన్నడ స్టార్ ఉపేంద్రకు తలో ఐదు కోట్లు ఇచ్చినట్లు తెలుస్తోంది. మరో కీ రోల్ చేసిన శృతి హాసన్ నాలుగు కోట్లు అందుకున్నట్లు టాక్. అలానే ఈ సినిమాకు అదిరిపోయే పాటలిచ్చిన అనిరుద్ధ్కి పదిహేను కోట్ల వరకు రెమ్యునరేషన్ ముట్టజెప్పినట్లు సమాచారం.